హాయ్ వ్యూవర్స్, నేను మీ Lakshmipriya. Welcome to my channel moms ముచ్చట్లు. అయితే అందరూ కూడా హ్యాపీగా వినాయక చవితి సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయి ఉంటాయి కదా. అయితే ఈ రోజు నేను సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. మరేం లేదు, ఇక్కడి నుంచి మన ఛానల్లో moms ముచ్చట్లు ఛానల్లో అయితే రోజు ఒక వీడియో అనమాట, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా. ఫర్ సపోజ్ ఈరోజు మండే కాబట్టి ఈరోజు న్యూ మామ్స్కి సంబంధించి, అలాగే ఎవరైతే త్వరలో న్యూ మామ్స్ కాబోతున్నారో, ఆల్రెడీ new moms అయ్యుండి ఫీడింగ్ ఇస్తున్న మదర్స్కి వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు అయితే చూడండి. అలాగే లేడీస్ అందరికి కూడా చాలా యూజ్ అవుతుంది కదా, ఎందుకంటే మన ఫ్యామిలీలోనే చాలామంది ప్రెగ్నెంట్ అయ్యే లేడీస్ వాళ్ళందరూ ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ చెప్పడానికి కూడా ఎంతో కొంత యూజ్ అవుతుందనే ఉద్దేశంతో అయితే నేనైతే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. కాబట్టి ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పడానికి ట్రై చేయండి. ఎందుకు అంటే అన్నీ అందరికీ తెలియదు కదా, నాకు తెలియనివి కూడా నాకు తెలిసింది ఏదో కొద్దో గొప్ప చెప్తున్నాను. నాకు తెలియనివి మీలో చాలామందికి తెలిసే ఉంటాయి కాబట్టి మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క ఉద్దేశాలను కూడా కామెంట్ సెక్షన్లో తెలిపితే నేను తెలుసుకోవడానికి ట్రై చేస్తాను. అందుకనే అనమాట, అంతకుమించి ఇంకేం లేదు. మరి లేట్ చేయకుండా మనమైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. బేసిక్గా న్యూ మామ్స్ అందరికీ ఉండే ఒక డౌట్ అనమాట, ఏదో ఒక స్టేజ్లో ఖచ్చితంగా ఈ డౌట్ అయితే ఉంటుంది. ఇన్ కేస్ వాళ్ళకి ఆ డౌట్ లేకపోయినా చుట్టుపక్కల ఉన్న జనాలు అయితే క్రియేట్ చేస్తారనమాట. అది ఏంటి అంటే, అసలు ఏంటి నా అంటే ఒకవేళ మదర్ ఫీడింగ్ ఇస్తున్న వాళ్ళైతే అసలు ఏంటి నాకు మిల్క్ ప్రొడక్షన్ సఫిషియెంట్గా ఉందా, పాలు తగినన్ని వస్తున్నాయా, బేబీకి నాకు వచ్చే పాలు సరిపోతున్నాయా లేదా అని ఇలాంటి డౌట్ ఖచ్చితంగా వస్తుంది ఏదో ఒక టైంలో అనమాట. అయితే బేసిక్గా ఏంటి అంటే ఎందుకు ఈ డౌట్ వస్తుంది అంటే, ఆ మదర్కి ఆ డౌట్ లేకపోయినా కానీ చుట్టుపక్కల జనాలు వచ్చేలా చేస్తారు. ఎందుకంటే వాళ్ళు వీళ్ళు చెప్తూ ఉంటారు కదా, సో బ్రెస్ట్ హెవీగా అనిపించట్లేదా, మిల్క్ లీక్ అవ్వట్లేదా, అదేంటి అలా ఉందా, అయితే అసలు పాలు ఉన్నాయా లేదా, బేబీకి సరిపోతున్నాయా లేదా అని చెప్పి ఇలా చెప్తారంటే, ఎవరికైతే హెవీ బ్రెస్ట్ ఫీలింగ్ ఉంటుందో అలాగే మిల్క్ లీక్ అవుతూ ఉంటే అప్పుడు మాత్రమే సఫిషియంట్ మిల్క్ ప్రొడక్షన్ ఉంది అని ఇలా అనుకుంటూ ఉంటారనమాట జనాలు. సో వాళ్ళ యొక్క ఆలోచనలు వచ్చి ఈ న్యూ మదర్తో మాట్లాడినప్పుడు ఆబ్వియస్గా దీనికి ఆ డౌట్ రేజ్ అవుతుంది, అది చాలా కామన్ కదా. అయితే ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటి అంటే, ఎవరైనా కానీ బ్రెస్ట్ సైజ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది అనమాట. కొందరు 28 ఉండొచ్చు, కొంతమంది 30, 32, 34, 36, 40, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటుంది బ్రెస్ట్. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో కొంతమందికి సాగింగ్ బ్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి ఫర్మ్ బ్రెస్ట్ ఉంటుంది కదా. అంటే ఇలా ప్రెగ్నెన్సీస్ పోయే కొద్దీ కూడా బ్రెస్ట్ యొక్క సైజ్ అండ్ షేప్లో కూడా చేంజెస్ వస్తూ ఉంటుంది. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే మన మిల్క్ ప్రొడక్షన్ అనేది బ్రెస్ట్లో జరగదనమాట. సో జస్ట్ ఈ బ్రెస్ట్ ఏదైతే ఉందో అది మిల్క్ స్టోరేజ్ హౌస్ మాత్రమే. ఏదైతే ఈ చెస్ట్ ఉందో ఈ బ్రెస్ట్ లోపల చిన్న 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 ట్యూబుల్లాగా ఇంత ఇంత ఉంటాయన్నమాట. సో మిల్క్ అన్నీ వచ్చి అక్కడ స్టోర్ అవుతాయి, జస్ట్ అదొక స్టోర్ హౌస్ మాత్రమే. అయితే సో ఎన్ని మిల్క్ స్టోర్ అయినా, ఎంత మిల్క్ ప్రొడ్యూస్ అయినా పుట్టిన బేబీ 1 మంత్ బేబీ తాగే పాలు ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉంటుంది అందరి పిల్లలకు కూడా. ఓ 2-3 గంటలకు ఒక 30 ml మాత్రమే తాగుతారు ఫస్ట్ 1 మంత్లో. అలాగా సెకండ్ మంత్ థర్డ్ మంత్ కోసం 150 ml తాగుతారు ఎవ్రీ 2 to 3 hours అనమాట. సో మనకి ఎన్ని మిల్క్ ప్రొడ్యూస్ అయినా, ఎంత తక్కువ అయినా ఎంత ఎక్కువ అయినా పిల్లలు తాగే మిల్క్ క్వాంటిటీ మాత్రం సిమిలర్గా ఉంటుంది. కాబట్టి ఫర్ సపోజ్ ఎక్కువ మిల్క్ వచ్చేసి బ్రెస్ట్లో స్టోర్ అయినప్పుడు ఆబ్వియస్గా బేబీ ఒక 30 ml తాగుతుంది, ఇంకా మిగిలిపోయిన పాలు ఉంటాయి కాబట్టి అవి ఎక్సెస్ ఊజింగ్ అయ్యి లీకేజ్ జరిగే అవకాశాలు ఉంటాయన్నమాట. అది ఒకటి. ఇకపోతే ఇంకా ఎవరైతే ఈ స్మాల్ సైజ్ బ్రెస్ట్ 28 30 అలా ఉన్న బ్రెస్ట్ సైజ్ ఉంటుంది కదా, వాళ్ళకి తక్కువ అమౌంట్లోనే మిల్క్ స్టోరేజ్ అవుతుంది కాబట్టి ఈ బేబీ 2 to 3 అవర్స్కి ఆ 30 ml 60 ml తాగేస్తాడు. సో అప్పుడు ఇంక మళ్ళీ లీక్ అయ్యే ఛాన్సెసే ఉండదు. కాబట్టి ఇదంతా ఏంటంటే బ్రెస్ట్ సైజ్ని బట్టి, నాకు breast milk లీక్ అవుతుంటేనే సఫిషియెంట్ మిల్క్ ఉంది, అసలు లీకే అవ్వట్లేదు అంటే మిల్క్ లేదు అనే ఉద్దేశం కాదు. అది డిఫరెంట్ డిఫరెంట్ బ్రెస్ట్ సైజ్ని బట్టి. ఎందుకు అంటే breast only milk storage house మాత్రమే. ఎప్పుడు కూడా బ్రెయిన్ అని చెప్తాం కదా, డిమాండ్ ఆన్ సప్లై. ఎప్పుడు డిమాండ్, బేబీ డిమాండ్ కొడితే బ్రెయిన్ ఆటోమేటిక్గా పంప్ చేస్తుంది. సో బ్రెస్ట్ ద్వారా బేబీకి వెళ్తుంది. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటి అంటే, ఈ బ్రెస్ట్ ద్వారా మిల్క్ ఎప్పుడు బయటకు వస్తుంది? ఆక్సిటోసిన్ హార్మోన్ రిలీజ్ అయినప్పుడు మాత్రమే వస్తుంది. అంటే దీని ఒక హ్యాపీ హార్మోన్ అనో లవ్ హార్మోన్ అనో చెప్తారనమాట. మనం బేబీని చూసినప్పుడు అయ్యో బేబీ ఏడుస్తుంది అని మనం దగ్గర తీసుకున్నాం. అందుకే చెప్తారు కదా, పిల్లల్ని ఎప్పుడు దగ్గరగా ఉంచుకోండి. అప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా ఈ ఆక్సిటోసిన్ అనే హార్మోన్ ప్రొడ్యూస్ అవుతుంది. సో ఆటోమేటిక్గా మిల్క్ సప్లై అనేది వచ్చేస్తుంది అన్న ఉద్దేశంతో ఎప్పుడు బేబీని దగ్గరే ఉంచుకోండి అని చెప్తారు. సో ఎప్పుడెప్పుడు ఈ ఆక్సిటోసిన్ హార్మోన్ రిలీజ్ అవుతుందో అప్పుడు ఆటోమేటిక్గా breast milk లీకేజ్ అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. అండ్ అంతేకాదనండి, ఈ breast milk లీకేజ్ కావచ్చు, ఈ బ్రెస్ట్ హెవీనెస్ ఫీల్ అవుతారు కొంతమంది. ఇదంతా కూడా ఎక్కువ రోజులు ఏమి ఉండదు, ఒక 30 to 40 days వరకే ఫస్ట్ ఇనిషియల్ 1 మంత్లోనే ఇలా ఫీల్ అవుతారు. ఎందుకు అంటే స్టార్టింగ్లో బ్రెస్ట్ అండ్ బ్రెయిన్కి కోఆర్డినేషన్ ఉండదు. సో ఎప్పుడు బేబీకి మిల్క్ కావాలి, ఎప్పుడు మిల్క్ ప్రొడ్యూస్ చేయాలి, ఎప్పుడు మిల్క్ని బయటికి పంపించాలి అన్న ఒక చిన్న కోఆర్డినేషన్ స్టార్టింగ్లో ఉండదు. ఈ కోఆర్డినేషన్ మొత్తం సెట్ అవ్వడానికి ఆల్మోస్ట్ ఒక 40 రోజులు పడుతుంది. సో ఈ 40 రోజులకు సెట్ అయిపోతుంది బ్రెయిన్ కానీ బ్రెస్ట్ కానీ. ఈ బేబీ ఇన్ని గంటలకు లేస్తాడు, వీడు లేచినప్పుడు వీడికి ఒక 30 ml 60 ml milk ఇవ్వాలి. సో అది ప్రొడ్యూస్ చేసేసి స్టోరేజ్ చేసేద్దాము బ్రెస్ట్లో అని ఈ కోఆర్డినేషన్ ఆల్మోస్ట్ 30 to 40 డేస్లో అయితే సెట్ అయిపోతుంది అనమాట. అందుకని ఆ తర్వాత ఈ బ్రెస్ట్ హెవీనెస్ కావచ్చు, అదే బ్రెస్ట్ కొంచెం బరువుగా అనిపించడం కానీ, లేదా ఈ పాలు లీక్ అవ్వడం కానీ, ఇవన్నీ ఆల్మోస్ట్ 40 డేస్ తర్వాత తగ్గిపోతుంది అనమాట. అయినా కొంతమంది చెప్పచ్చు 40 డేస్ అయినా కూడా ఇదే సేమ్ ఇలాగే breast milk లీక్ అవుతుంది, ఇలాగే హెవీనెస్ అనిపిస్తుంది అని చెప్పే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకు అంటే మనం చాలా అంటే మనం అందరం ఏంటంటే మిల్క్ ప్రొడక్షన్ బాగా అబండెంట్గా ఉండాలి అని చెప్పేసి బయట నుంచి కొన్ని సప్లిమెంట్స్ తీసుకుంటాము, ఈ ఫెనుగ్రిక్ మెంతులకు సంబంధించి. అలాగే ఇంట్లో హోమ్ రెమెడీస్ కూడా ఎక్కువ పాలు తీసుకుంటాము, అలాగే మెంతులు నానబెట్టుకొని తింటూ ఉంటాం, డ్రై ఫ్రూట్స్ తింటూ ఉంటాం, ఇలా రకరకాలవన్నీ చేస్తుంటాం. కాబట్టి ఇవన్నీ కూడా ఎక్స్ట్రా ఫ్యాక్టర్స్ అనమాట ఎక్కువ మిల్క్ ప్రొడ్యూస్ చేయడానికి. సో అలాంటప్పుడు ఉంటుంది, అలాంటప్పుడు ఈ మిల్క్ లీకేజీ హెవీనెస్ అనేది ఉంటుంది అనమాట. బేసిక్గా చెప్పాలంటే మనం ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు, కానీ బట్ ఇవన్నీ మనం చేస్తూ ఉంటాము కాబట్టి ఇలా ఉంటుంది. బట్ అది కూడా కొద్ది రోజులకి ఇంకొక 10 to 20 days extra తీసుకుంటే అప్పటికి రెగ్యులేట్ అయిపోతుంది అనమాట బ్రెయిన్. సో ఈ టైంకి లేస్తాడు పిల్లోడు, వీడికి ఇంత ఎంఎల్ పాలు కావాలి, సో మనం ఇంకా ఎక్స్ట్రా ప్రొడ్యూస్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఒక కోఆర్డినేషన్ అయితే సెట్ అయిపోతుంది అనమాట. అలాంటప్పుడు సో ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తగ్గిపోతాయి అన్నమాట. ఇకపోతే అయితే మనకు ఎలా తెలుస్తుంది అంటే కొంతమందికి breast milk లీకేజ్ కావచ్చు, ఈ బ్రెస్ట్ హెవీనెస్ కావచ్చు ఉండదన్నమాట. అప్పుడు మాకు ఎలా తెలుస్తుంది బేబీకి సఫిషియంట్ పాలు సరిపోతున్నాయా లేదా మనకు తెలియదు కదా, మీరేమో చెప్తున్నారు ఇలాగా, బట్ మేము ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, మేము ఎలా నమ్మాలి అనే వాళ్ళు కూడా ఉంటారు కదా. బట్ వాళ్ళ కోసం అనమాట మీరు చెప్పినట్టే అదే మనం అనుకున్నట్టు మనకి బ్రెస్ట్ హెవీనెస్ లేదు, breast milk లీకేజ్ లేదు, అసలు మనలో మిల్క్ ప్రొడక్షన్ సఫిషియెంట్గా ఉందా లేదా అన్న విషయం కూడా మనకు తెలియదు, మన దగ్గర నుంచి వచ్చే పాలు బేబీకి సరిపోతున్నాయా లేదా అన్న విషయం కూడా మనకు తెలియదు అనమాట. బట్ ఇక్కడ మనకు తెలిసిన విషయాలు ఏంటి అంటే రోజులో 24 గంటలు ఉంది కదా, ఈ 24 గంటల్లో మీ యొక్క బేబీ 3 నుంచి 4 గంటల వరకు హ్యాపీగా పీస్ఫుల్గా నిద్రపోతున్నాడా లేదా ఈ విషయం మనకు తెలుస్తుంది. అండ్ అలాగే రోజులో 5 నుంచి 6 సార్లు టాయిలెట్ వెళ్తున్నాడా లేదా అన్న విషయం కూడా మనకు క్లియర్గా తెలుస్తుంది. అంతేకాదు 1 వీక్లో 7 రోజుల్లో 150 గ్రాములు, 130 నుంచి 150 గ్రాములు వెయిట్ గెయిన్ అవుతున్నాడా లేదని కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు కదా. ఎప్పుడైతే ఈ మూడు కూడా పాజిటివ్గా ఉన్నాయా అంటే రోజులో 24 గంటల్లో 3 నుంచి 4 గంటలు హ్యాపీగా నిద్రపోతున్నాడు, రోజులో 5 నుంచి 6 సార్లు టాయిలెట్ వెళ్తున్నాడు, అలాగే వీక్లీ 150 గ్రాముల దాకా వెయిట్ గెయిన్ అవుతున్నాడు అంటే అది చాలు, ఇంకా మీ మిల్క్ ప్రొడక్షన్ సఫిషియెంట్గా ఉంది, బేబీకి కూడా మీకు వచ్చే మిల్క్ సరిపోతున్నాయి అని మీరు డ్యామ్ షూర్గా క్లారిటీ అయితే ఇచ్చేసుకోవచ్చు అనమాట. ఇక మీకు ఏ టెన్షన్ అవసరం లేదు. సో వాళ్ళు ఇది చెప్పారు, వీళ్ళు ఇది చెప్పారు, నాకు breast milk లీకేజ్ జరగట్లేదు, నాకు బ్రెస్ట్ హెవీనెస్ ఫీల్ అవ్వట్లేదు అసలు అని చెప్పేసి ఇలా ఏం ఫీల్ అవ్వనవసరం లేదు. ఈ మూడు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఈ మూడు కానీ ఆన్ ట్రాక్ ఉన్నాయంటే మాత్రం మీరు బిందాస్గా పీస్ఫుల్గా ఉండొచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం moms ముచ్చట్లు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.